అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో పూజ గదిని ఏ విధంగా సర్దుకోవాలి, ఎలా నిత్య పూజ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చూపించబోతున్నానండి. కొత్తగా పెళ్ళైన వాళ్ళకి పూజ గదిని ఎలా సర్దుకోవాలో తెలియదు కదా, అలాంటి వాళ్ళ కోసం ఈ వీడియో అండి. మొదటిగా ఒకవైపు ఈశాన్యంలో పార్వతీ పరమేశ్వరుల్ని పెట్టుకోవాలి, రెండవ వైపు వెంకటరమణమూర్తిని పెట్టుకోవాలి. అంటే మన ఇలవేలు పైన వెంకటరమణమూర్తి కానీ లేదా ఇంకే దేవుడైనా సరే రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ ఇలా, ఈ లెఫ్ట్ సైడ్ అంటే ఈశాన్యం మూల పార్వతీ పరమేశ్వరులు అమ్మవారిని పార్వతీ పరమేశ్వరుని పెట్టుకోవాలండి. ఈశాన్యంలోనే ఉంటుంది. ఒకవైపు నేను వెంకటరమణమూర్తిని పెట్టుకున్నాను, మిడిల్లో మహాలక్ష్మి అమ్మవారి విగ్రహం పెట్టుకున్నాను. నేను చూపించాను కదా శివలింగం, శివలింగం తెచ్చుకున్నానండి. నేను చిన్న పరిమాణంలో శివలింగం తెచ్చుకున్నాను. లింగాలు ఎంత పెద్దవైనా ఉండొచ్చు కానీ వాటికి పూజించేంత శక్తి మనకు ఉండదండి. ఎంత చిన్న శివలింగం ఉంటే అంత మంచిది. ఈ పంచ అంటే ఐదు తలల పాముని తెచ్చి పెట్టుకోవచ్చా, శివలింగాన్ని తెచ్చి పూజించవచ్చా అనే అనుమానం ఉండొచ్చు. అయితే నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. ఐదు తలల పాము ఉండడంలో తప్పులేదు. మొన్న రుద్రాభిషేకం అయ్యేటప్పుడు మేము ఆ శివలింగాన్ని పూజ చేసుకున్నామండి. ఇక్కడ విష్ణుమూర్తి మహాలక్ష్మి ఉన్న విగ్రహం చూపించాను కదా, ఆ విగ్రహం ఉన్నప్పుడు మనం ఐదు తలల పాము పెట్టుకుని పూజ చేసుకోవడంలో తప్పేమీ లేదండి. ఎందుకంటే విష్ణుమూర్తి లక్ష్మీదేవి పా అదే ఆదిశేషుడిపై పవలించినట్టుగా మనం ఫోటోలు తెచ్చి పెట్టుకుంటాం కదండి. అలా ఉన్నప్పుడు, అలా విగ్రహాలు ఉన్నప్పుడు పరమేశ్వరుడి పంచ ముఖాలతో ఉన్న పాముని తెచ్చి పెట్టుకోవడంలో తప్పేమీ లేదండి. అనుమానంతో ఏ పూజ చేయొద్దు. అనుమానంతో చేసిన పూజ మోక్షం అనేది లభించదండి. ఇక్కడ నేను విభూతితో ముగ్గు పెట్టుకుంటున్నాను. అయితే వరిపిండితో పెట్టుకోవచ్చు. ప్రతిరోజు శుభ్రం చేసి చేసి అది ఏంటంటే వైట్గా అయిపోతుందండి, బాగాను గుండ గుండగా పీస్గా అలా అయిపోతుంది. సో అందుకని నేనేం చేస్తానంటే ఇందులో కొంచెం జీగర కలిపేసి అది రోజు ముగ్గు పెట్టుకుంటానండి. ఇది కూడా చెరిపేటప్పుడు వైట్గానే వస్తుంది, కానీ చిన్న ముగ్గు పెట్టుకుంటే అది కొంచెం కళాగా కనిపిస్తుంది అన్నమాట. మన పూజ గదిని ఎంత అందంగా దిద్దుకుంటే అంత కళ వస్తుంది.
సో ఇలా నేను ఇందులో కొంచెం జీగర కలిపి వేసుకుంటాను. సుగంధిం పుష్టివర్ధనం అంటే సుగంధంతో ఉండే ఆ పరమశివుడు ఉన్న చోట ఎప్పుడూ సువాసన వస్తూనే ఉండాలండి. సువాసన వస్తుందంట. సో అలా రావాలి అంటే మనం కల్పించుకోవాలి. ఎంతోమంది ఋషులు, మునులు, జ్ఞా జ్ఞానులు యోగా యోగం చేసి యోగా యోగ నిద్రలోకి వెళ్ళే వాళ్ళు ఎంతమంది ఉన్నారో అంత శక్తి మనకు లేదండి. భగవంతుని మనకి నచ్చినట్టుగా, మనకి కలిగినట్టుగా మన స్తోమత బట్టి పూజించుకుంటే చాలండి. అయితే పూజ రూమ్లోకి వచ్చేసరికి మన మనసు నిర్మలంగా మారాలి అంటే ఏదో ఒక వాసన గల పువ్వు ఒక్కటైనా ఉండాలి, లేదా మనం వేసిన ముగ్గులో కానీ ఎక్కడైనా కుంకుమలో కానీ కొంచెం వాసన గల జీగర, అరగజ ఇలాంటివి కలిపి ముగ్గులు వేసుకుంటే మనం ఒక నిమిషం ధ్యానించుకునేటప్పుడు మన మనసు చాలా నిర్మలంగా ఉంటుంది. ఇగోండి శివలింగాన్ని నిత్యం నేను ఇలా శుభ్రపరచుకుంటాను. నీళ్ళు పోసి శుభ్రపరచుకుంటాను. మార్నింగ్ అంతా కూడా నీళ్ళతోని అభిషేకం చేస్తాను. ఈవినింగ్ టైంలో కొంచెం పాలు, నెయ్యి, పెరుగు ఉంటే పెరుగు అన్నీ వేరే వేరేగా స్వామివారికి చేసుకుంటుంటానండి. ఇలా నీట్గా శుభ్రపరచుకోవాలి. చక్కగా ఇలా చేత్తోని శుభ్రపరచుకొని ఆ తర్వాత నేను అది సెట్ చేసుకున్నానండి. నీళ్ళు అంటే కింద రాగి చెంబు పెట్టి దాంట్లో కొంచెం నీళ్ళు వేసుకొని దాని మీద ఈ శివలింగం పెట్టుకుంటున్నాను. పానపట్టం తీసుకోలేదండి, అభిషేకం చేసే పానపట్టం తీసుకోవాలి. సో అది తీసుకున్నాక కొంచెం మనం అభిషేకం చేసుకునేటప్పుడు ఈజీ అవుతుంది. ఇలా శివలింగాన్ని ఇలా పెట్టుకుంటాను అనమాట. అభిషేకం అయిపోయిన తర్వాత ఆ రింగ్ అనేది ఆ శివలింగంలోనికి పెట్టేస్తుంటాను. సో ఇలా పెట్టుకోవాలండి. ఈ విధంగా శుభ్రం చేసుకున్నాను. ఇప్పుడు అక్కడ పెట్టేసుకోవాలి. ఒకవైపు పార్వతీ పరమేశ్వరుని, మరొక వైపు నారాయణ్ణి ఇలా నేను సర్దుకున్నానండి. మధ్యలో అమ్మవారిని పెట్టాను. అయితే మీరు మీకు డౌట్ రావచ్చు, మధ్యలో అమ్మవారిని పెట్టారు కదా, అంత పెద్ద విగ్రహం పెట్టుకోవచ్చా అనే డౌట్ మీకు రావచ్చు. నిరభ్యంతరంగా పెట్టుకోవచ్చండి. నేను నా పెళ్ళైన తర్వాత నేను ఈ విగ్రహాన్ని ఒక సంవత్సరం అయి ఉంటుంది, ఆ తర్వాత నేను కొనుక్కున్నానండి ఈ విగ్రహాన్ని. ఆ విగ్రహ ఈ విగ్రహాన్ని నేను తీసుకున్నాను. అప్పటి నుంచి అమ్మవారు వరలక్ష్మి వ్రతానికి, నవరాత్రులకి పూజలు అందుకుంటున్నారు. నేను పెట్టుకున్నప్పటి నుంచి నాకు ఎలాంటి ఇబ్బంది రాలేదండి. చక్కగా అమ్మవారిని పెట్టిన దగ్గర నుంచి నాకు అంతా శుభమే జరిగింది.
మట్టి విగ్రహము ఎంత పరిమాణంలో పెట్టుకున్నా కూడా తప్పు లేదండి. ఇత్తడి, రాగి ఇలాంటివి పెట్టుకునేటప్పుడు కొంచెం నియమాలు పాటించాలి. ప్రతిరోజు నైవేద్యం పెట్టడం కానీ పూజ చేసేటప్పుడు కానీ కొంచెం నియమం పాటించాలి. విగ్రహాలు చిన్న, అందుకే చెప్తారు అంగిష్టం అంటే చిన్న విగ్రహాలు తెచ్చి పెట్టుకోవాలి అని అందుకే చెప్తుంటారు. అయితే మట్టి విగ్రహము ఎలాంటి ఇబ్బంది ఉండదండి. ఇక్కడ నేను నువ్వుల నూనె యూస్ చేసి దీపారాధన చేస్తున్నాను. దీపం నూనె అండి. ఏ దీపం నూనె అని మళ్ళీ అడుగుతారేమో, ఇక్కడ పూజ స్టాండ్లోని నువ్వుల నూనె అంటే దీపం నూనె ఇస్తారు. కల్తీ లేనిదే మన ప్రపంచం గడవదు కదండి. అలానే భగవంతుడి మీద భారం వేసి ఆ పూజ నూనెనే వాడుతున్నాను నేను కూడాను. అయితే నేను పాలు పాలతో పాలు తీసుకుంటున్నమాట. పాలు నుంచి వచ్చే ఆ మీగడంతా ఉంచి ఆ నెయ్యి నెయ్యి మాత్రం ఆవు పాలతో చేసి వేరేగా ఉంచుతానండి అభిషేకాలకని. శుక్రవారాల పూట దీపం నెయ్యి దీపం పెట్టడానికి నేను బయట తీసుకోను. ఇలా ఏకవత్తి వెలిగించుకుంటాను. ఏకవత్తి వెలిగించేసుకొని, అది చాలామంది చెప్తారు అగ్గిపేటతో వెలిగించవచ్చు కదా అలా ఇలా అంటారు. కాదండి, దేనితో ఏది ఏది ఎలా చేస్తే మనకి మోక్షం లభిస్తుందో అదే విధంగా మనం చేయాలి. మనకి ఏదో తెలిసి తెలియనివి చేయకుండా తెలుసుకొని చేస్తే ఎక్కువ ఫలితం వస్తుందని నా ఆవేదన, అంతేగాని మరి ఇంకే విధంగా కాదండి. ఇప్పుడు కోవిలికి వెళ్ళామంటే ఏకవత్తితో వెలిగించి పెట్టం కదా, అగ్గిపెట్టో అగరబత్తో ఏదో తెచ్చి పెట్టేస్తుంటాము. సో అలానేనండి, ఇంట్లో అవ అవకాశం ఉంది మనకి, అవకాశం ఉన్నప్పుడు పెట్టుకోవడంలో తప్పు లేదు కదండి. మన ఇల్లు మనకు దేవాలయంతో సమానం. నా గోపురం అనేది ఆ భగవంతుడితో సమానం అండి. నేను అలానే పవిత్రంగానే చేసుకుంటాను ప్రతిరోజు కూడాను. ఇలా భగవంతుడికి ఏకవత్తితోని కొంచెం హారతి ఇచ్చి ఇచ్చేసి చూసారు కదా, ఒకవైపు అన్నీ కూడా సౌభాగ్యం అంటే పసుపు, కుంకుమ, గాజులు అన్నీ ఒకవైపే పెట్టుకుంటానండి. రెండవ వైపు మహాలక్ష్మి అమ్మవారు, విష్ణుమూర్తి, విఘ్నేశ్వరుడు, రాధాకృష్ణ ఇవన్నీ కూడా ఒకవైపు పెట్టుకుంటాను. ఇక్కడ నేను అభిషేకం చేసుకుంటున్నాను. కొంచెం అంతా కాశీగంగా ఉంటే అలా ఆ చెంబులో కొంచెం ఒక రెండు చుక్కలు కాశీగంగా వేసుకొని అభిషేకం ప్రతిరోజు చేసుకుంటే చాలా మంచిదండి. కాశీగంగా మనం వెళ్ళలేకపోయినా ఎవరైనా వెళ్ళే ఉంటారు, తెచ్చుకునే ఉంటారు కదా, వాళ్ళకి చిన్న కొంచెం అడిగితే ఇస్తారు. అది నీటిలో కలిపి పెట్టుకున్న పెట్టుకుంటే చాలు. ఇలా బొట్టు పెట్టేసుకుంటున్నాను, గంధంతో పెట్టి కుంకుమ బొట్టు పెట్టేస్తాను. అలాగే విభూది కూడా వేసేయండి. విభూది వేసేసుకొని ఓం నమ శివాయ అంటూ ఏక శివార్పణం అని, ఏకబిల్వం శివార్పణం అని మూడుసార్లు అనిన తర్వాత నేను బిల్వపత్రాలు ప్రతిరోజు వెళ్ళి తెచ్చుకోనండి. ఒక్కసారిగా తెచ్చుకొని కడిగి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. తెల్లవారి సాయంత్రం రెండు పూటలు పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ గుగ్గిలం అంటే చాలా ఇష్టం అండి ఈశ్వరుడికి. గుగ్గిలం ఇలా సాంబ్రాణి గుగ్గిలం కలిపి ధూపం వేసుకుని పూజ చేసుకుంటుంటానండి. ఇదండి నా నిత్య పూజా విధానాన్ని మీతో షేర్ చేసుకున్నాను. మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మగ్గం వర్క్ డిజైన్స్తో పాటు ఇలా అప్పుడప్పుడు భక్తి ఛానల్ వ్లాగ్స్ కూడా చేస్తున్నాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.